ఇక దీని గురించి మనం మాట్లాడుకోవాలి కాసేపు. శతక్ కొట్టిన తెలుగు కుర్రోడు, ఆస్ట్రేలియా పర్యటనలో అదరగొట్టిన నితీష్ రెడ్డి, మెల్బోర్న్ టెస్ట్లో సరికొత్త రికార్డు, నూట డెబ్బై ఒక్క బంతుల్లో సెంచరీ చేసిన తెలుగు తేజం, ఆసీస్ గడ్డపై ఎనిమిదో స్థానంలో వచ్చి అత్యధిక స్కోర్ చేసిన భారత్ బ్యాటర్ అనిల్ కుంబ్లే అంతకుముందు ఎనభై ఏడు రన్స్ కొట్టాడంట. ఆ రికార్డు బద్దలు కొట్టిన నితీష్ నితీష్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇరవై ఐదు లక్షల రివార్డు ప్రకటన. నిన్న నిన్న జరిగిన ఈ టెస్ట్ మ్యాచ్లో అదే నిన్న మాత్రం nitish kumar reddy చేసిన సెంచరీ మాత్రం చరిత్రలో ఒక మిగిలిపోయే సెంచరీ, కనీ విని ఎరుగని సెంచరీ. ఒక పక్కన టాప్ ఆర్డర్ మొత్తం వైఫల్యం అయిపోయారు. దిగ్గజ బ్యాట్స్మెన్లైన కోహ్లీ కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, కేఎల్ రాహుల్ కావచ్చు, పంత్ కావచ్చు, జైస్వాల్, వీళ్ళందరూ కూడా తక్కువ పరుగులకే వెనుదిరిగారు. ఫాలో ఆన్ తప్పదు ఇండియాకి, ఎట్టి పరిస్థితుల్లో ఫాలో ఆన్ తప్పదు, ఘోర ఓటమి దిశగా వెళ్ళిపోతుంది అనుకున్న ఇండియాను nitish kumar reddy, వాషింగ్టన్ సుందర్ కూడా అద్భుతమైన పార్ట్నర్షిప్తో ఆదుకున్నారు. ముఖ్యంగా నితీష్ కుమార్ నిన్న ఆడిన ఇన్నింగ్స్ అయితే క్రికెట్ చరిత్రలో మిగిలిపోయే ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ అది. అత్యద్భుతంగా ఎంత కఠినమైన బాల్స్ వచ్చినాయి ఆస్ట్రేలియా నుంచి. ఒక పక్కన కమ్మిన్స్, హెడ్, వీళ్ళందరూ కూడా, స్టార్క్, అందరూ ఎంత కఠినమైన బాల్స్ వేసినా యార్కర్లు వేశారు, బౌన్సర్లు వేశారు, బాడీ అటాక్ చేశారు. చాలా గాయాలు తగిలినప్పటికీ కూడా ఏమాత్రం భయపడకుండా, తొణక్కుండా, బెణక్కుండా ఆస్ట్రేలియాని కంగారు పుట్టించాడు మన తెలుగోడు. తెలుగు గడ్డపై తెలుగోడుగా పుట్టిన నితీష్ ఆస్ట్రేలియా వాళ్ళని ఒక ఆట ఆడుకున్నాడు. నేను చెప్పాలంటే తక్కువ రన్స్ అవుట్ అయినప్పుడు కోహ్లీని, రోహిత్ శర్మని మెల్బోర్న్లో దారుణంగా ట్రోల్ చేశారు. స్టేడియంలోనే కోహ్లీ గురించి భూ అని కామెంట్స్ చేయటం కానీ, వైట్ డాగ్ అని కానీ రకరకాల కామెంట్స్ చేశారు నిన్న అక్కడ మెల్బోర్న్లో కోహ్లీ గురించి. సో ఆ తర్వాత చాలా అవమానాలు జరిగినాయి, మన వాళ్ళు ఇంకా అయిపోయింది, ఓటమికి అంచుల్లో ఉన్నారనుకున్న టైంలో nitish kumar reddy నిన్న ఆడిన ఆట మాత్రం నా భూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. ఒక యంగెస్ట్ ప్లేయర్, ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన ప్లేయర్ సెంచరీ చేయటం ఇదే మొదటిసారి. అతను ఆడిన ఆట తీరు, ఆడిన విధానం, ఒక సీనియర్ ప్లేయర్, ఎంతో అనుభవం ఉన్న ఆటగాడు ఆడినట్టు ఆడాడు nitish kumar reddy. నిజంగా చాలా అద్భుతమైన ఆట తీరు ప్రదర్శించాడు. అసలు ఏమాత్రం భయపడకుండా, ఎలాంటి బాల్స్ వేసినా కంగారు పడకుండా, స్లో బాల్స్ అండ్ డిఫెన్స్ ఆడుతూ, ఒక కొంచెం లూజ్గా వచ్చిన బాల్స్ని ఫోర్లు సిక్స్లు కొడుతూ ఒక క్లాసిక్ ప్లే చూపించాడు నిన్న నితీష్. ఆ తర్వాత అవుట్ అయిన తర్వాత, సారీ ఫిఫ్టీ కొట్టిన తర్వాత ఆ పుష్ప స్టైల్లో సెలబ్రేషన్ చేసుకున్న విధానం కావచ్చు, సెంచరీ కొట్టిన తర్వాత బ్యాట్ నేల మీద పెట్టి ఆ సెలబ్రేషన్ చేసుకున్న విధానం కావచ్చు, ఇవన్నీ కూడా నితీష్ కుమార్ రెడ్డిని నిన్న ఒక రేంజ్కి తీసుకెళ్ళాయి. నితీష్ కుమార్ నిన్న సెంచరీ చేసిన తర్వాత రవిశాస్త్రి, అక్కడ కామెంటరీ చెప్తున్న రవిశాస్త్రి కానీ గవాస్కర్ కానీ వీళ్ళందరూ లేచి నుంచొని స్టాండింగ్ అవేషన్ ఇచ్చారు. నిన్న ఆ మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరూ, నితీష్ సెంచరీ పూర్తయిన తర్వాత మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరూ కావచ్చు, కామెంటరీ చెప్తున్న వాళ్ళందరూ, వాళ్ళ తల్లిదండ్రులతో పాటు అందరూ కూడా దాదాపు నిన్న దేశం మొత్తం కళ్ళలోంచి ఆనంద బాష్పాలు వచ్చాయి. అంత అద్భుతంగా సాగింది నిన్న నితీష్ ఇన్నింగ్స్. నైంటీ నైన్ దగ్గర ఉన్నప్పుడు వరుసగా వికెట్లు పడిపోయినాయి. వాషింగ్టన్ సుందర్ వికెట్ పడింది, తర్వాత బుమ్రా వికెట్ పడింది, సిరాజ్ ఒక్కడే ఉన్నాడు. సిరాజ్ వికెట్ పడిపోతే మాత్రం ఇంకా అయిపోయింది, nitish kumar reddy century లేడు పాపం. నైంటీ నైన్ దగ్గర ఎక్కడ మిగిలిపోతాడని జ మ్యాచ్ పోయినా పర్లేదు, నితీష్ సెంచరీ అయితే చాలని చెప్పి నిన్న ప్రేక్షకులు అందరూ కోరుకున్నారు. ప్రేక్షకుల అంచనాలు నిజం చేస్తూ ఓ రకంగా మన హైదరాబాద్ సిరాజ్ డిఫెన్స్ ఆడాడు. ఆ డిఫెన్స్ ఆడి మనోడికి ఎలాగోలా స్ట్రైకింగ్ వచ్చేలా చేశాడు. ఆ తర్వాత నితీష్ ఫోర్ కొట్టి సెంచరీని పూర్తి చేశాడు. ఆ తర్వాత స్టేడియం మొత్తం, ఇండియా మొత్తం కూడా హోరెత్తించే విధంగా సెలబ్రేషన్స్ జరిగాయి. నితీష్ నిజంగా నిన్న నితీష్ ఆడిన ఆట కానీ, నితీష్ ఆడిన విధానం కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సిందే. అయితే దాని తర్వాత నిన్న సునీల్ గవాస్కర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో వచ్చామో మర్చిపోకూడదు, దీన్ని నిలబెట్టుకుంటే నితీష్ తిరుగులేని వాడుగా నిలిచిపోతాడని చెప్పి గవాస్కర్ నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు.